దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయం 26 వచనం. మీరు ఈ రొట్టెని తిని పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. చూడండి, దేవుని యొక్క లేఖనాల్ని మనం చూసినట్టయితే ప్రభు ఏమంటున్నారు? నా యొక్క శరీరము తిని నా రక్తము ఎవరైతే త్రాగుతున్నారో వారు నా మరణమును గురించి ప్రచురిస్తారు అన్నాడు. మరి ప్రభువుని ఆరాధిస్తూ క్రీస్తుని ధరించుకున్నటువంటి వారందరూ కూడా మరి వారం వారము లేకపోతే నెలకొకసారి ప్రభు బల్లని మనం సమీపిస్తూ ఉంటాం. అయితే ప్రభు బల్లని సమీపిస్తున్నటువంటి వారందరి మీద దేవుడు పెట్టినటువంటి గొప్ప బాధ్యత ఏంటి? ఆయన యొక్క జనన మరణ పునరుద్ధానముల గురించి ఈ లోక జనులందరికీ కూడా మనము ప్రకటన చేయువారిగా ఉండాలని. అయితే దేవుడు అన్నారు కదా, నేను పరలోకములో నుండి దిగి వచ్చినటువంటి ఆహారమును జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చేవాడు మరెన్నడు కూడా ఇంకా ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు మరెన్నడు కూడా దప్పికగొనడు అన్నారు. కనుక ఆయన యొక్క శరీరము తిని ఆయన యొక్క రక్తము త్రాగువారే నిత్య జీవం గలవారు. కనుక దేవుని యొక్క లేఖనాల ప్రకారము మరి శిష్యులను చూసినట్టయితే శిష్యులతో దేవుడు ప్రభు అన్నారు కదా, మీరు సర్వలోకమునికెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నారు. మరి ఇక్కడ చూసినట్టయితే ప్రభు శరీరము తిని ప్రభు రక్తము త్రాగుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని యొక్క సువార్తను ప్రకటించేవారిగా ఉండాలని దేవుడు సెలవిచ్చారు. దాని ప్రకారం మనం జీవించినప్పుడు దేవుని యొక్క నామం ఎంతో ఘనపరచబడుతుంది. ఇప్పటి వరకు కూడా ప్రభు బలని సమీపిస్తూ ఉండి ఇప్పటి వరకు నోరు తెరిచి ఒక్కరికి కూడా ప్రభు యొక్క జననం మరణం పునరుద్ధానం గురించి నీవు చెప్పలేదు అంటే మరి ఇప్పటికైనా ప్రభు యొక్క గొప్పతనాన్ని, ప్రభు ఈ లోకానికి ఇచ్చినటువంటి రక్షణను నీవు తెలియచేయవారిగా ఉండాలి. ఇది దేవుని చిత్తము. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. మంచి ఆరోగ్యములు వీరికి ఇవ్వండి. వారింట్లో ఉన్న శోధన తొలగించండి. కోర్టు కేసు నుంచి విడిపించండి. సంతానంనివ్వండి. చదువుల్లో, ఉద్యోగాల్లో, ఆరోగ్యంలో, కుటుంబంలో అన్ని చోట్ల కూడా మీ నెమ్మది, సమృద్ధి, ఆశీర్వాదాన్ని ప్రజలకు ఇవ్వండి. అయ్యా ప్రభా, మా దేశాల్లో, మా రాష్ట్రాల్లో, మా ప్రాంతాల్లో నెమ్మది దయచేయండి. ప్రభు ఈ మాటలు వింటున్న బిడ్డల గృహాలకి రక్షణ ఇచ్చి వెలుగునిచ్చి నడిపించండి. వారిని వారి కుటుంబాన్ని పోషించండి. ప్రతి శోధనలు తొలగించండి. ఇబ్బందుల నుంచి విడిపించండి. మీరే సహాయం చేసి ఆదుకొనమని యేసునామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.